మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇదే కాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యాకోబు గ్రంథము నాలుగో అధ్యాయం పదో వచనము. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనము దేవుని దృష్టికి మనము తగ్గించుకున్నట్లయితే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. మనల్ని దేవుడు ఘనపరిచే దేవుడు అంటున్నాడు. మనకు ఘనతనిస్తాడు, మంచి పేరును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు, ఖ్యాతినిస్తాడు, కీర్తిని కలుగజేస్తాడు. భూమిని స్వతంత్రించుకుంటాం. దేవుడు మనకంతా కూడా స్వాస్థ్యముగా అనుగ్రహిస్తాడు. ఉన్నత స్థితిలో దేవుడు మనల్ని నిలబెడతాడు. ఆయన మనపై అత్యధికమైన కృపను చూపుతున్నాడు. పాపములను క్షమిస్తాడు. బలమైన విశ్వాసం మనము కలిగి ఉండాలి. దేవుని మాటకు మనము లోబడాలి. మనము వినయము విధేయత కలిగి ఉండాలి. దేవుడు చెప్పిన ప్రకారంగా మనము జీవించే వారిగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితం మనం కలిగి ఉండాలి. దేవుని మాటకు లోబడే వారిగా మనము ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని తప్పకుండా మనల్ని హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. మనల్ని దేవుడు స్వస్థపరుస్తాడు. మనకు సమృద్ధిని అనుగ్రహిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. తల్లి వలె దేవుడు మనల్ని ఆదరిస్తాడు, ఓదారుస్తాడు. మనల్ని ధైర్యపరిచే దేవుడుగా ఉంటున్నాడు, బలపరుస్తాడు, మనకు సహాయం చేస్తాడు, మనల్ని పోషించే దేవుడుగా ఉంటున్నాడు. మనకి ఎప్పుడైతే కావాలో దేవుడు మనకు అది అనుగ్రహిస్తాడు. సమృద్ధిని, ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని కలుగజేసే దేవుడుగా ఉంటున్నాడు. మనం చూసినట్లయితే మొర్దెకై దేవుని భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడు. దేవుని మాటకు లోబడ్డాడు. దేవుడు అతన్ని హెచ్చించాడు, ఘనపరిచాడు. అదే రీతిగా మనం చూసినట్లయితే ఎస్తేరు జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యం జరిగించాడు. ఎస్తేరు కూడా దేవుని భయభక్తులు కలిగి దేవుని మాటకు లోబడింది కాబట్టి ఆమెను దేవుడు రాణిగా హెచ్చించాడు, ఘనపరిచాడు. మనం కూడా దేవుని భయభక్తులు కలిగి ఉండి దేవుని మాటకు లోబడినట్లయితే మనల్ని కూడా దేవుడు తప్పకుండా హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. మొదటిగా మనము దేవుని ఘనపరిచే వారిగా ఉండాలి. దేవుని మహిమపరిచే వారిగా మనం ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని ఘనపరుస్తాడు, ఒక దినమును హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు, మనకు మంచి పేరును, ఖ్యాతిని అనుగ్రహిస్తాడు, కీర్తిని కలుగజేస్తాడు.
మనం ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలయ్యా తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా, నీ దృష్టికి ప్రభా నీకు స్తోత్రాలయ్యా. మేము నాయన తగ్గించుకున్నట్లయితే ప్రభు మమ్మల్ని హెచ్చిస్తానన్నావు దేవానికి స్తోత్రాలు ప్రభా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవా అయ్యా నీకు స్తోత్రాలు. అట్టి తండ్రి అయా తగ్గింపును మళ్ళీ దయచేయండి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. నీ యందు భయభక్తుల జీవితం దయచేయండి అయ్యా. మళ్ళీ విధేయతను వినయమును దయచేయండి అయ్యా. నీ మాటకు లోబడి జీవితం దయచే తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. మమ్మల్ని ఆశ్రయించేవాడు, అభివృద్ధి పరచువాడు అయ్యా, హెచ్చించువాడు, ఘనపరచువాడు నాయన స్తోత్రాలు ప్రభా నాయన. అయా తని మంచి పేరును తన ఖ్యాతిని ప్రభా అయా ఇస్తానన్నావు దేవా, కీర్తి కలుగజేస్తారన్నావు తండ్రి స్తోత్రాలు ప్రభా. అయా భూమిని స్వతంత్రించుకుంటారన్నావు ప్రభా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు అయ్యా. అయా గొప్ప తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. మమ్మల్ని పోషించువాడు నాయన స్తోత్రాలు ప్రభా. మాకు సహాయం చేయవాడవు తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయా తల్లి వలె ఆదరించేవాడు, ఓదార్చేవాడు తండ్రి స్తోత్రాలు ప్రభ నాయన. యేసయ్యా ధైర్యపరచువాడు, బలపరచువాడు తండ్రి స్తోత్రాలు. అయా మాకు సహాయము చేయవాడు నాయన, మమ్మల్ని ఆదుకునేవాడు ప్రభా నీకు స్తోత్రాలు. అయా తండ్రి నీకు వందనం, స్వస్థపరచువాడు నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవాన్ని క్షమించువాడు నాయన స్తోత్రాలు. అయా అత్యధికంగా తన మిమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడు నాయన స్తోత్రాలు ప్రభ నాయన. అయా తన అధికమైన కృప తన మాడలా చూపుతున్నావు తనకి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. తన నీకు స్తోత్రాలు. అయా మొర్దెకై తన భయభక్తులు గలవాడిగా ఉన్నాడు ప్రభా. నీ మాటకు లోబడ్డాడు దేవానికి స్తోత్రాలు. అతన్ని ప్రభా నీకు వందనాలు, హెచ్చించావు, ఘనపరచావు అయా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయా తండ్రి ఎస్తేరును కూడా ప్రభా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. నీ అందు నాయన అయా భయభక్తులు కలిగి ఆ బిడ్డ ఉన్నప్పుడు ప్రభా నీ మాటకు లోబడ్డప్పుడు దేవానికి స్తోత్రాలు అయ్యా తండ్రి. అయా నీకు వందనాలు. తనను ప్రభా రాణిగా ప్రభ హెచ్చించావయ్యా, ఘనపరచావు తనకి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన దేవా. అయా నీకు వందనాలు ప్రభా. మేము మొదట నిన్ను ఘనపరచాలయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. అయా తనములు తప్పకుండా నాయన ఒక దినమున ప్రభా అయా ఘనపరుస్తానని హెచ్చిస్తానన్నావు, తన ముందస్తులు నిలబెడతానన్నావు దేవానికి స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా అయా నెరవేర్చి మాయ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు అతిగా మనల్ని హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు దీవించుగాక. ఆమేన్.